Audio Jungle.
తెలియజేస్తూ, రెండో విషయం రాజధాని. డెబ్భై సంవత్సరాల క్రితం ఒక పెద్ద నాయకుడు కడపలో ఉండేవాడు. ఆయన పేరు కడప కోటిరెడ్డి. మీరు వినుంటారు. కడప కోటిరెడ్డి గారు కోరుకున్నాడు, రాజధాని కడుతున్నాడు మా జిల్లా ప్రతినిధి ముఖ్యమంత్రి గారు. మరి నేను తెలియజేస్తున్నాను, నీళ్ళలో మూరడు మట్టి తీస్తే చాలా నీళ్లు వస్తున్నాయి. ఎక్కడ? అమరావతిలో. నేను వెళ్ళి చూశాను. దేవతల రాజధాని అని ఆయన అంటాడు. దేవతలు నాకు ఎక్కడా కనపడలేదు, ఆడ కనపడదల్లా కర్రతో మనుషులు. మరి అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం కట్టాలంటాడు. విజయవాడలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. ముప్పై కిలోమీటర్ల దూరంలో అమరావతిలో ఎందుకు ఇంకొక అంతర్జాతీయ విమానాశ్రయం? మరి డెబ్బై వేల ఎకరాలు రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు ఏమని, రాజధాని కట్టేదానికి వెయ్యి ఎకరాలు చాలంటే డెబ్బై వేల ఎకరాలు రైతుల భూములు తీసుకోవడం జరుగుతూ ఉంది. రైతులకు ఎవ్వరికీ ఇష్టం లేదు. మూడు పంటలు పండేటువంటి మరి ఆ ప్రాంతాన్ని ఈ విధంగా పాడు చేయడం మంచిదో కాదో నేను ఏమి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకనంటే వాళ్ళు ఒక రెండు అడుగులు ముందుకేసారు కాబట్టి. కానీ నేను మాత్రం ఒక విషయాన్ని గురించి చెప్పదలుచుకున్నాను. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై జిల్లాల్లో రాజధాని పైన అసంతృప్తి ఉంది. ఒంగోలు నుంచి కర్నూలు దాకా అమరావతి రాజధాని ఒప్పుకునే వాళ్ళు దాదాపుగా తక్కువగా ఉన్నారు. మరి ఉత్తరాంధ్రలో కూడా అమరావతి రాజధానికి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. నా మనసులో ఉన్న ఆలోచన నేను బయట పెట్టదలుచుకున్నాను. మా చంద్రబాబు నాయుడు రాయలసీమ జిల్లాల్లో అడ్మిన్ పరిపాలనా రాజధానిని పెట్టి ఎక్కడైనా కానీ రాయలసీమ జిల్లాల్లో పరిపాలనా రాజధానిని పెట్టి విశాఖపట్నంలో కో హైకోర్టు పెట్టుంటే బాగుండేమో, ఆయనకి ఎవరు సలహా ఇవ్వలేదేమో నాకు అనిపిస్తా ఉంది. ఎందుకనంటే అప్పుడే రాయలసీమ ఉద్యమం మొదలవుతా ఉంది. ఈ పరిస్థితుల్లో రాజధాని విషయంలో కొంత ఆలోచించి ముందుకెళితే బాగుంటుందని తెలియజేస్తూ, బనకచర్ల మరి మనకు ఇరిగేషన్ ప్రాజెక్టులు కృష్ణానది పైన నాలుగైదు ఉన్నాయి. ఒకటి తెలుగు గంగ ఇంకా పూర్తి కాలేదు.
మరి రెండోది హంద్రీ నీవా ఇంకా పూర్తి కాలేదు, గాలేరు నగరి ఇంకా పూర్తి కాలేదు, ఎస్ఎల్బిసి పూర్తి కాలేదు. ఈ రాయలసీమ జిల్లాలకు సంబంధించినటువంటి ఈ నాలుగైదు ఇరిగేషన్ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బళ్ళల్లో బళ్ళకు పోలేకపోతున్నారు మూడు లక్షల మంది.
నేను మెట్లు దిగుతుంటే నేను నూరుసార్లు
మరి అంతేకాదు, మరి డిగ్రీ కాలేజీలకు కూడా మరి ప్రవేశాన్ని ఇంకా ప్రారంభించలేదు, పీజీ పీజీ కోర్సెస్ కూడా ఇంకా ప్రారంభించలేదు.
వాళ్ళ బ్యాచ్ వచ్చిందంతా ఆశాడని వాళ్ళ బ్యాచ్
మరి ఈ రోజు ఉన్నటువంటి స్కాలర్షిప్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్కాలర్షిప్లు ఇవ్వలేకపోతా ఉన్నారు. మరి స్కాలర్షిప్లు లేక ఈ రోజు ఎంతో మంది వెనకబడి చదువుకు పోలేక ఇబ్బందులు పడుతున్నారు. మరి నిరుద్యోగుల పరిస్థితి దారుణంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కష్టాల్లో ఉన్నారు.
వాని పోదామా లేదా? వాని బాహుబలి వాడిని పిలిచారా? నెక్స్ట్ పోవాలంటే
బీటెక్లు పాస్ అయ్యి డ్రైవర్లుగా మారుతున్నారు, ఎంబీఏలు పాస్ అయ్యి డ్రైవర్లుగా మారుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగి ప్రతి నిరుద్యోగి కన్నీటితో ఉన్నారని తెలియజేస్తున్నారు. మరి తల్లికి వందనం అని చెప్పి ఒకటి తీసుకొని వచ్చారు. ఈ తల్లికి వందనంలో భార్యాభర్తల మధ్య తగాదాలు పెట్టారు. అటు వద్దయా చంద్రబాబు నాయుడు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్ను విద్యా సంస్థలకు పంపించు, వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టుకోవడం తెలుస్తుంది. అంతేగాని నువ్వు సారాయణలకు డబ్బులు పంపించే విధంగా ఉన్నాయి కానీ తల్లిదండ్రులకు తగాదాలు పెట్టే విధంగా ఉంది. ఈ తల్లికి వందనం, దీని గురించి పునరాలోచించాలని చంద్రబాబు నాయుడు తెలియజేస్తున్నారు. ఎస్సీల పైన అత్యాచారాలు బాగా పెరిగిపోయినాయి. మూడు రోజుల నాడు హైకోర్టులో ఎస్సీ అడ్వకేట్ల పైన అఘాయిత్యం జరిగింది. హైకోర్టులోనే ఎస్సీలు వాళ్ళు టై కట్టుకొని డ్రెస్ పైన ఉంటే పక్క వాళ్ళు సహించలేక కొట్టడం జరిగింది. మరి తెనాలిలో ఎస్సీలను పోలీసులే కొట్టారు, దారుణం. మరి ఈ విధంగా ఎస్సీల పైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి. కారంచేడు సుందూరులాగా కూటమి ప్రభుత్వంలో ఎస్సీలు ఎవ్వరు సంతోషంగా లేరు ఈరోజు. ఇది వాస్తవం. కడుపు మంటతో ఉన్నారు. నువ్వు తీసుకొచ్చినటువంటి మరి పథకాలు అది నేను చెప్పదలుచుకోలేదు, దాన్ని నేనేం మాట్లాడను. వర్గీకరణ వర్గీకరణతో ఉడికిపోతున్నారు ఉద్యోగస్తులు, విద్యార్థులు, మరి తల్లిదండ్రులు అందరని తెలియజేస్తున్నాను. అది మంచా చెడ్డ అనేది తర్వాత ఆలోచిస్తాం. మరి ఈ విధంగా ఎస్సీలలో అసంతృప్తి విపరీతంగా ఉంది కూటమి ప్రభుత్వం పైన. ఎస్టీల పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది. మరి అరకులో ఉన్నటువంటి గిరిజనులు, గిరిజన ప్రాంతాల్లో మంచి ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలను దోచుకునే దాని కొరంగా కొంతమంది దుండగులు, దుర్మార్గులు ఎస్సీలు గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు, గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. ఇది దారుణం, ప్రజాస్వామ్య విరుద్ధం. దీన్ని నేను ఖండిస్తున్నాను నిశ్చితంగా. ఓబీసీల పరిస్థితులు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి, చాలా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఓబీసీ మహిళ చంద్రబాబు నాయుడు నా నియోజకవర్గం కుప్పంలో అప్పు తీసుకుంటే చెట్టుకు కట్టేసి కొట్టినటువంటి దృశ్యాలు మనం చూసాం. ఈ మైనారిటీల పరిస్థితి కూడా భయంకరంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా అని చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీల, మైనారిటీల స్థితిగతులు అధ్వానంగా ఉన్నాయి, కన్నీళ్లతో ఉన్నారని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. వాళ్ళు వీళ్ళు చెప్పిన ఇంటర్నెట్లో మాటలు తీసి బయట వదులుతున్నాడు. బనకచర్ల రాయలసీమ జిల్లాలకి నీళ్లు ఇస్తే సంతోషం. ముందు కృష్ణా జిల్లాలు ఇచ్చి ఇరవై ఐదు లక్షల ఎకరాలు.